తెలంగాణ రాష్ట్ర పంచాయతీ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం తేదీలను ఖరారు చేసింది. అది 3 విడతలుగా విభజించింది. మొదటి చివరి విడతకు 15 రోజుల గడువు మాత్రమే ఉంది.
అన్నా అన్నా,
ఏమైందిరా?
ఈ వీడియో చూసినావానే?
మళ్ళీ ఎవడన్నా మనోభావాలు దెబ్బతీసేటట్టు వీడియో చేసిండా చెప్పు. టెంట్ అక్కనే ఉంది, పోయి కూర్చుందాం.
నీ అవ్వ, ఇటు ఎండ్ల కింద ఇంకెన్ని రోజులు కూర్చుంటావే?
మరి ఇంకేడ కూర్చోమంటావురా?
sarpanch ఎలక్షన్ స్టార్ట్ అవుతానే, ఈసారి తప్పకుండా నువ్వే కూర్చోవాలి sarpanch కుర్చీలా.
అంటే ఒకసారి గెలిచినోడు మళ్ళీ పోటీ చేయొచ్చా?
నాకు తెలియకుండా నువ్వెప్పుడు గెలిచినవే?
నేనెందుకు గెలవలేదురా? మొన్న మా అపార్ట్మెంట్ ఎలక్షన్లు అయితే నేనే గెలిచిన.
చీ, అపార్ట్మెంట్స్ వెళ్ళాల నీళ్ళు రాను, ఇంకా చిన్న చిన్నవి కాదే.
అవి చిన్న చిన్న నీకెవడు చెప్పిండ్రా? 5 ఫ్లోర్ల అపార్ట్మెంట్ అది.
ఈ అమ్మ ఏం టార్చర్ ఇది. ఇన్ని రోజులు మనోభావాలు దెబ్బతీయని కూడా తిరిగినావు, ఇప్పుడు ఈ ఎలక్షన్లో గెలిచినావు అనుకో, నువ్వే ఇంకో మనోభావాలు దెబ్బతీయొచ్చు.
హైదరాబాద్ తీద్దాం పై ఎవరైనా మనకు.
ఇప్పుడు కాదే, ఈ ఎలక్షన్లో గెలిచినాక sarpanch అయినాక అప్పుడు నువ్వు ఏదంటే అది అవుతుంది.
sarpanch ఎలక్షన్లు ఓకే, ఇంతకు మనం గెలుతామంటావారా?
నువ్వెందుకు గెలవే? మన క్రికెట్ ఆడుతుంటే టాస్ వేసినాం, ఎవడు గెలిచిండు?
అవును, నేనే గెలిచిన టాస్. అయినా మ్యాచ్ ఓడిపోయినట్టున్నాం గారా.
క్రికెట్ వేరు, ఎలక్షన్లు వేరే. ఈసారి కనుక నువ్వు ఎలక్షన్లో పోటీ చేయలేదనుకో, బయటోడే కాదు మన దాంట్లో మనకే నీకు ఓడి ఇజ్జత్ ఇయ్యడు. ఒక్కసారి ఆలోచించు. మన జాతిలో ఉన్న ఒకే ఒక ఆరిపోని దీపానివే నువ్వు.
అంతే అంటావారా? అయితే మనోళ్ళని పిలిపిద్దాం ఒకసారి.
పిలిపి. కళ్ళు తాగుతా అంతే, గలీజ్ మనిషి ఆడు.
అన్నా నమస్తేనే.
నమస్తేరా. నాకు ఏ లోన్ వద్దు, మీ లవ్ వద్దమ్మా.
అన్నా నమస్తే. నమస్తే
నమస్తేరా.
నమస్తే అన్న.
నమస్తేరా.
నమస్తే.
అందరు వచ్చినట్టేనా?
అన్నా.
అరే ఈసారి మనం ఎలక్షన్లలో పోటీ చేయబోతున్నాం. నేనేమో sarpanch, నువ్వేమో ఉప sarpanch, ఈడు వార్డ్ మెంబర్. ఈడు ఖాళీగా ఉంటాడుగా. నువ్వు పని చేయరా, నువ్వు కార్యదర్శి పోటీ చేయి.
సరే అన్న.
కార్యదర్శి ఇల్లు ఉండదే.
ఏంద్రా నువ్వు ఊకే? sarpanch ఏడుంటాడురా?
గ్రామ పంచాయతీలనే.
కార్యదర్శి ఏడుంటాడురా?
గ్రామ పంచాయతీలా.
మేము అందరం ఒక దగ్గర ఉందామని ప్లాన్ చేస్తా అంటే నువ్వు చెడగొడతావేంద్రా? అరే ఆడు అట్లే అంటాడుగా, నువ్వు పోటీ చేయి, నేను చూసుకుంటా. కానీ
అది చదువు సంబంధించిందే.
ఆడు చదువుకోలేదా?
మనోభావాలు గినోభావాలు అనుకుని నీ అంటేనే తిరిగిండు. వాడెప్పుడు చదివిండే?
అన్న అంతా మంచిగానే ఉంది. ఇంతకీ మనకి టికెట్ ఎవరిస్తారే?
అరే బస్సు కండక్టర్ డ్రైవర్లు అందరూ మనోళ్ళనే, మనకు టికెట్లు కరవారా?
మీ తెలివి తెల్లారా. ఈ బస్సు లారీ టికెట్లు మనకెందుకన్నా, మనం వేసేది ఇండిపెండెంట్. ఫస్ట్ అయితే పోయి నామినేషన్ చేద్దాం పారి.
పదండి అన్నా.
మొదలైంది రాజకీయ మేళ, నవనాయకుడు పుట్టే వేళ. నా జాతి రక్షణకై కట్టుకున్న కంకణం, నా జాతి కత్యతిని నింపుకున్న నాలో కణకణం, ఇది మనోభావాల రణం, ఇక నాదే విజయ తోరణం. నా జాతి రుణం తీర్చుకునే తరుణం.
నమస్తే రాజేష్ అన్న.
నమస్తే, మీకు ఇక్కడేం పనిరా?
అన్న ఎవరనుకున్నావు? sarpanch, నేను ఉప sarpanch, మనోడు వార్డు మెంబర్, మనోడు కార్యదర్శి.
కార్యదర్శా?
బాసు, నెక్స్ట్ sarpanch మనమే. నీకేమైనా పెద్ద పోస్ట్ కావాలంటే చెప్పు, ఎస్ఐ ఇప్పిస్తా.
నన్ను చేసేది ఏందిరా, నేను ఆల్రెడీ సిఐ. దుబ్బై ఎవడెవడో వచ్చి జాబులు ఇప్పిస్తా అంటాడు.
లంగగాలంత వాళ్ళు.
అరే ఎస్ఐ పెద్దనా సిఐ పెద్దనారా?
నువ్వు కార్యదర్శికే ఎలక్షన్లు పెట్టిస్తాను, ఎస్ఐని సీఏ చేయలేవా అన్న? ఫస్ట్ అయితే పోయి ప్రచారం చేద్దాం పా.
అంతే అంటావా?
పారి.
అందరికీ నమస్కారం, నేను మీ సత్తన్నను. ఈసారి sarpanch ఎలక్షన్లలో పోటీ చేయబోతానా. మీ అందరి అమూల్యమైన ఓటు నాకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ ప్రజలందరి కోసం ఆ రాజకీయ నాయకులు ఈ రాజకీయ నాయకులు లెక్క కాకుండా ఒక మంచి మేనిఫెస్టో తయారు చేసి తీసుకొచ్చిన మన ఊర్లో రైతులందరూ చాలా కష్టపడుతున్నారని నాకు తెలిసింది. రైతులందరి కోసం మీరు పొలాల దగ్గరికి పోకుండా ఇంటి దగ్గరే ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే విధంగా నేనే ఒక స్కామ్ తయారు చేసి తీసుకొచ్చిన. ఇక్కడ ఫోన్ల నుంచి మీరు క్లిక్ చేసుకున్నారంటే అక్కడ నాట్లు పడతాయి, పత్తి ఏరుకోవచ్చు, మొక్కజొన్న పెట్టుకోవచ్చు, నీళ్లు కట్టుకోవచ్చు. ఇక రెండో మేనిఫెస్టోకి వస్తే మన ఊర్లో మగవాళ్ళందరూ మందు కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చాలా రోజుల నుంచి చూస్తున్నా. వాళ్ళందరి కోసం వాటర్ ప్లాంట్ లెక్కనే మందు ప్లాంట్లు కూడా తెప్పించే బాధ్యత నాది. ఇక మూడో మేనిఫెస్టోకి వస్తే మన ఊర్లో నిరుద్యోగులు ఎక్కువైపోయారు. మీరు ఇక నుంచి బాధపడాల్సిన అవసరం లేదు. మీరు చదువుకున్నా చదువుకోకపోయినా మన ట్రంప్తో మాట్లాడి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తెప్పించే బాధ్యత నాది. అలాగే 30 సంవత్సరాలు దాటిన పోరగాళ్ళందరూ పెళ్ళిళ్ళు కాక చాలా ఇబ్బంది పడుతుర్రు. వాళ్ళందరినీ చేసుకునే బాధ్యత నాది, అది చూసుకునే బాధ్యత నాది.
అన్నా
పోరగాళ్ళందరూ పెళ్ళిళ్ళు కాక చాలా ఇబ్బంది పడుతుర్రు, వాళ్ళందరినీ చేసుకునే బాధ్యత నాది.
అన్నా
అరే బాగానే వచ్చింది. ఇది మన ఊరు వాట్సాప్ గ్రూప్లో పెట్టేరా.
ఓకే అన్నా.
ఈ ఇల్లు మనదే,
ఇవన్నీ మనకే పట్టాడు చూడండి రా.
ఈ ఇల్లు కూడా మనదే.
ఈ ఇల్లు కూడా మందే అన్న, మనకు ఓటు పడుతుంది.
ఈ ఇల్లు మాత్రం 100% మనకే
ఒక ఓటు కూడా పోవద్దు.
ఇల్లు కూడా అడుగుదాం అన్న ఒకసారి.
అన్న.
అమ్మా నమస్కారం, నీ ఓటు నాదే.
నా ఓటు నీకెందుకురా బట్ట?
అబ్బో నీదే నీదేలే.
ఓరిని రాన్నా,
దామా దాదా,
దా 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 ఇవన్నా.
మీ అమ్మని ఓటు నాకే ఏమని చెప్పు. పాపం రమ్మని పోరా, మన చాక్లెట్ మనం తీసుకుందాం. ఊరి నీ అమ్మ.
ఓరిని అవ్వా,
ఇన్ని రోజులు రాజకీయ నాయకులు అదృష్టవంతులు అనుకున్నా, ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళు ఎన్ని చెమ్ము దెబ్బలు పడతారో చెప్పు దెబ్బలు పడతారో అని.
అన్న నమస్తే.
అన్న నమస్తే, నీ ఓటు నాకే వేయాలే, నీది నేను కొడతా కానీ.
నాది నేను కొట్టుకుంటే కానీ ఇక నువ్వు.
ఊరి వీనికి వేరే రకంగా అర్థమైనట్టుందిరా.
నువ్వంటే అట్లనే అవుతుంది అన్న,
గెలుస్తామంటావారా మనం?
మన ఎందుకన్నా అన్నా?
అబ్బా కాళ్ళు నొత్తానేరా.
కూర్చో అన్నా.
ఆగా ఎటుపోతున్నావే? ఈసారి సత్తన్న sarpanch ఎలక్షన్ నిలబడ్డాడు. మన ఓటు మాత్రం కంపల్సరీ సత్తన్నకేయాలి.
కూర్చొనే ఉన్నాడు, నిలబడని చెప్పిన ఇసంటోని కొట్ట ఎవరేస్తారన్నా?
అన్నా ఇట్లయితే ఎవరు నమ్మేటట్లేరే. నువ్వు ఒక పని చేయాలి, ఎలక్షన్ అయ్యేంత వరకు నువ్వు నిలబడే ఉండాలి.
అన్నా జర నిలబడే,
నీ అవ్వా.
అది
సరే పట్టు,
అప్పుడే ఓటు అయిపోయినట్టు కూర్చుంటాను.
నమ్ముతారు.
నిలబడి నిలబడి sarpanch చీరలేమో అని వీల్ చైర్లో కూర్చుంటట్టున్నా.
అన్న ఈ షాప్ మనందేనే.
తమ్ముడు నమస్తే. అన్న నీకు కూడా నమస్తేనే.
నమస్తే.
సర్పంచ్కి పోటీ చేస్తానా, నీ ఓటు నాకే వేయాలి. ఈరోజు కటింగ్ నేను నీకు చేస్తా. ఏ స్టైల్ కటింగ్ కావాలో చెప్పు.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ కాకపోతే రవితేజ చేస్తానా నీకు. అగో
ఇది నేను చూడలేను.
ఏ పర్రా, ఈ నోటు కట్ చేయర్రా. రాని అమ్మ రాని అమ్మ రాని అమ్మ,
పెట్రోల్ అయిపోయింది, ఎట్లా రావాలి?
అయినా పర్లేదు రాని అమ్మ రాని అమ్మ రాని అమ్మ.
ఈ అమ్మ ఏం టార్చర్ ఇది.
ఇప్పటి వరకైతే ప్రశాంతంగా ప్రచారం కంప్లీట్ చేసుకున్నాంరా. ఈ ప్రచారం ప్రకారం చూస్తే ఊరంతా మన సైడే పాజిటివ్ ఉంది. ఆ షెంబీసి వేసింది, గేట్ వేసింది తప్పితే మనమే మెజారిటీ గెలుస్తాం. 100% మన సైడే పాజిటివ్ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఆ చెప్పు నేషనల్ కథ ఏందన్నా?
వాళ్ళని కూడా తీసేసి ఇప్పుడు మనకు ఓట్ల ప్రకారం చూసుకుంటే ఎన్ని ఓట్లు పడాలి, ఏంది ఎవరెవరు వేస్తారు, మీ వార్డులో ఎంతమంది ఉన్నారు, మీ వార్డులో ఎంతమంది ఉన్నారు, ఆ లిస్ట్ అంతా తీసి మీరు వాళ్ళతో మాట్లాడి మనకే పడేటట్టు చేయాలి. మీరు ఈ 2 రోజులు ప్రచారం లేదని మీరు ఇంట్లో పండుకోవద్దు. మీ ఇంటితో మాట్లాడి ఎన్ని ఓట్లు పడతాయో అందరినీ తీసుకొని రావాలి.
ఎంతైనా సరేనే ఓటు మాత్రం ఇంత డబ్బులు పంచాల్సి వస్తుంది, అది మాత్రం చూసుకోవాలి మనం.
పైసలా?
పైసలు పెట్టి రాజకీయాలు మనం చేయంరా. మనం నిజాయితీగా గెలుస్తాం, రూపాయి పైస పెట్టకుండా గెలుద్దాం మనం.
నీ అవ్వ పైసలు ఇస్తేనే గెలుచుడు కట్టాం మనం, పైసలు లేకపోతే ఎట్లా గెలుతామే?
చిన్న చిన్న వాటికి ఎట్లా చేస్తున్నావు, పెద్ద పెద్ద మేనిఫెస్టోలో పెట్టినావు, అవి ఎట్లా అమలు చేస్తావే?
ఈ మేనిఫెస్టోలో పెట్టిన అన్నీ అమలు చేసుకుంటూ పోతే ఈ దేశం ఎప్పుడో బాగుపడు, మనం ఎప్పుడో బాగుపడదు. అసలు నేను sarpanch పోటీ చేయాల్సిన అవసరం రాకపోతుండే.
ఒకవేళ sarpanch గెలిస్తే ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న?
అబ్బా, ఉండి భలే క్వశ్చన్ అడిగిండు వార్డు మెంబరు. ఇలాంటి క్వశ్చన్లు అడిగితే గెలిచిన తర్వాత ఏం చేస్తారనే క్వశ్చన్లు అడిగితే మంచి మంచి ఆన్సర్లు చెప్తా మీకు నేను. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉందా? 2 రూములు ఉన్నాయి. 2 రూములు ఎందుకురా మనకి? ఒక రూమ్ రెంట్కి ఇద్దాం, ఒక రూమ్ ఆఫీస్కి వాడదాం. 2 పైసలు వస్తే ఖర్చులకైతే మంచిగా మనకి.
అన్నా ఇదంతా కాదు, మనం గెలిచుడు పక్కా. నువ్వు వెళ్ళి ప్రమాణ స్వీకారం ప్రిపేర్ అవ్వు ఫస్ట్.
అరే నేను పోయి ప్రమాణ స్వీకారం ప్రిపేర్ అవుతా, మీరు పోయి ఓటర్లను ప్రిపేర్ చేయపోరి. పొద్దుగాల అయితే మళ్ళీ ఎలక్షన్లు దగ్గర పడ్డాయి.
ఓకే అన్నా.
ఓకే అన్న.
శ్రీయుత గౌరవనీయులైన సీఎం గారికి రాయనదేమనగా, నేను sarpanch పోటీ చేయబోతాను. ఎలాగైనా సరే ప్రమాణ స్వీకారం చేస్తా తొందరగా. గింతే ప్రమాణ స్వీకారం ఇట్లనే చేస్తే అయిపోతుంది ఇక. అరే నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావురా? నువ్వు గెలుతావురా ఎట్లయినా, నా 100 ఓట్లు నీకే ఇచ్చిన కదా.
నువ్వేమో కానీ తప్పకుండా గెలవాలని నేను.
అన్నా అన్నా రిజల్టే.